నమస్తే, welcome to D M P news. విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరులను స్మరిస్తూ అక్టోబర్ ఇరవై ఒకటిన జరుపుకునే అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి సర్కిల్ ఇన్స్పెక్టర్ రామ్ నరసింహారెడ్డి, ఎస్ఐలు ఉదయ్, రవీందర్, అగ్నిమాపక అధికారి శ్రీకాంత్, స్థానిక నాయకులు వేముల రాజేష్, చిలుముల లక్ష్మణ్, చీపిరిశెట్టి రాజేష్, దేవస్థాన చైర్మన్ జక్కు రవీందర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ అమరవీరులను స్మరిస్తూ సమాజ సేవ కోసం, చట్టం అమలు కోసం విధి నిర్వహణలో ప్రాణాలు అర్పిస్తూ ఎనలేని కృషి చేస్తూ అమరులైనటువంటి వారందరికీ మా యొక్క ఘనమైన నివాళులు సమర్పిస్తూ వారిని ఈరోజు స్మరించుకుంటూ ఇటు కార్యక్రమాన్ని గురించి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ధర్మపురి సిఐ శ్రీ రామ్ నరసింహారెడ్డి సార్ గారిని కోరుతున్నాం.
అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అంటే పోలీస్ అమరవీరుల సంస్మరణ స్మృతి దినోత్సవము. ఇది ఎందుకు నిర్వహించుకోవడం జరుగుతుందంటే, మనకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడఖ్ ప్రాంతంలో సిఆర్పిఎఫ్ పోలీసులు పహారా కాస్తున్నారు. పది మంది సిఆర్పిఎఫ్ పోలీసులు పహారా కాస్తుంటే చైనా సైన్యము వారిని దాడి చేసి చంపివేయడం జరిగింది. అప్పుడు దానికి గుర్తుగా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ను పోలీస్ కమామరేషన్ డేగా మనము ప్రతి సంవత్సరము దేశం మన దేశంలో జరుపుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఇప్పటి వరకు, అంటే రీసెంట్గా మన ప్రమోద్ కానిస్టేబుల్ కూడా విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. అంటే ఎంతోమంది అసువులు బా బాసినారు ఉద్యోగ నిర్వహణలో. పోలీస్ అంటే ఎండలో, వానలో, తర్వాత చలిలో ఇరవై నాలుగు బై సెవెన్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో వండుకుంటూ ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. దాని ఉద్దేశంగానే ఈరోజు మనము చనిపోయిన వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈ దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన సీనియర్స్ మన రిపోర్టర్ గారు కానీ, తర్వాత మన టెంపుల్ చైర్మన్ గారు కానీ, వీళ్ళందరికీ ఇంతకుముందు ఏం జరిగిందనేది కూడా ఇక్కడ ధర్మపురి సర్కిల్ పరిధిలో ఇష్యూస్ అన్నీ తెలుసు. ముఖ్యంగా మన ధర్మపురి సర్కిల్ పరిధిలో నైన్టీన్ ఎయిటీ త్రీలో కోమల్ రెడ్డి కానిస్టేబుల్ గారిని ఇక్కడనే ధర్మపురి పట్టణంలో పాంటేల దగ్గర నక్సలైట్లు చంపివేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైన్టీ త్రీలో బట్టపల్లి పోతారం రూట్లో నలుగురిని మన నలుగురు కానిస్టేబుల్ని కూడా చంపివేయడం జరిగింది. ఆ నలుగురు శ్రీనివాసు, రాజయ్య, ప్రకాష్, శ్రీనివాస్ నలుగురు చనిపోవడం జరిగింది. అంటే మన సర్కిల్ పరిధిలో మొత్తం ఐదుగురిని ఇక్కడ దానికి ఐదుగురు చనిపోవడం జరిగింది. కాబట్టి మన ప్రజల సహకారంతో మనకు పోలీసు స్తూపాన్ని ఇక్కడ మన ధర్మపురి మెయిన్ కూడలిలో పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన అప్పుడు సహకరించిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు పొద్దున్నే అందరికీ చెప్పడం జరిగింది, ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇట్టి ప్రోగ్రాంను విజయవంతం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.